ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. సాధారణంగా పక్షి జంతువుల ప్రేమికులు ఎన్నో రకాల పక్షులను ఫోటోలు తీసి తమ కెమెరాలో బంధిస్తుంటారు. ఆ తర్వాత వాటికి సంబంధించిన విషయాలు, వివరాలు గుర్తించుకుంటారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది పర్యాటకులు Telangana రాష్ట్రంలోని వరంగల్లో ఒక పక్షిని మొట్టమొదటిసారిగా చూడడం వారి కెమెరాల్లో బంధించారు. ఇది అరుదైన పక్షి అని మొట్టమొదటిసారిగా Telangana రాష్ట్రంలో చూస్తున్నామని వారు చెబుతున్నారు. ఈ పక్షిని స్పర్ వింగ్డ్ ల్యాప్ వింగ్ లేదా స్పర్ వింగ్డ్ ఫ్లవర్ అనే పక్షిగా నామం చెబుతున్నారు. దీన్ని వరంగల్లో చాలా మంది తన కెమెరాలో ఫోటోలు తీసి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ పక్షిని ఇప్పటి వరకు దేశంలో కూడా ఎప్పుడూ చూడలేదని పక్షిశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఈ అరుదైన పక్షి Telangana రాష్ట్రంలోని వరంగల్ జిల్లాలో కనిపించడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అరుదైన పక్షి వరంగల్ మొట్టమొదట Telanganaలో కనపడడంతో పక్షి ప్రేమికులు, వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్లు, పక్షి శాస్త్రజ్ఞులు ఆనందంలో మునిగి తేలుతున్నారు. ఇది ఇతర దేశాల నుండి వలస వచ్చిన పక్షి అని, చలికాలంలో అక్కడ ఉష్ణోగ్రతలు తగ్గిపోవడం వలన భారతదేశానికి వచ్చి ఉంటాయని శాస్త్రజ్ఞులు అభిప్రాయపడ్డారు.